హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సండే కదా, ఏం స్పెషల్ చేయాలి అని ఆలోచించేలోపు మనకి అందుబాటులో సండే అంటే ఆల్మోస్ట్ అందరూ చికెన్ ఎక్కువ చేస్తారు కదా. సో నేను కూడా ఈరోజు చికెన్ దమ్ బిర్యాని చేశాను. ముందుగా వాటర్ తీసుకొని చికెన్ అందులోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేశానండి. సాల్ట్ వేస్తే దాంట్లో ఏమన్నా చికెన్ స్మెల్ వస్తున్నా కూడా ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది బాగా. అండ్ అందులోకి వచ్చేసి చెక్క, లవంగ, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ 2 అండ్ 4 లవంగాలు, కొద్దిగా షాహీ జీరా, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు అండ్ తగినంత కారం. కొద్ది కారం తినే వాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు కదా, సో అడ్జస్ట్మెంట్ చేసుకుని కారం అనేది వేసుకోవాలి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అండ్ ఆచి గరం మసాలా పొడి 1 టేబుల్ స్పూన్ అండ్ చికెన్ మసాలా 1 table spoon and అలాగే కొద్దిగా కొత్తిమీర అండ్ నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పుదీనా కట్ చేసుకొని చిన్న చిన్నగా అండ్ నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా అండ్ ఒక లెమన్, బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది లెమన్ వేస్తే. అండ్ ఒక కప్పు వరకు పెరుగు అండ్ టేస్ట్కి తగ్గట్టు salt and next fried onions బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నింటినీ మసాలా అనేది చికెన్కి బాగా పట్టాలి. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు వీటిని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మసాలాలంతా చికెన్ పీసులకి బాగా పట్టాలి. అండ్ లాస్ట్లో ఆయిల్ కూడా వేస్తున్నాను. చికెన్ని బాగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పక్కన పెట్టేసి నెక్స్ట్ ఉడికించుకుంటున్నాను. మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని ఇప్పుడు పక్కన సపరేట్ ఉడికించుకుంటున్నాను. ఒక పెద్ద డేక్షా తీసుకొని అండ్ అందులోకి 2 అనాస పువ్వు, 4 లవంగాలు, 2 ఇంచుల చెక్క, కొద్దిగా షాహీ జీరా, ఒక మరాఠీ మొగ్గ అండ్ ఒక బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. అలా రైస్ అయిన తర్వాత ఒక 90% ఉడికిన తర్వాత సపరేట్ తీసుకొని కొద్దిగా అందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అండ్ కలర్ వాటర్ And fried onions next layer. And sorry, ఆ చికెన్ వేసాను కదా, చికెన్ వేసి ఆ నెక్స్ట్ లేయర్కి రైస్ వేసి ఆ తర్వాత మరి ఇంకొక లేయర్ మీద కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా లాస్ట్లో రైస్ వాటరు అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువ పడే కొద్దీ టేస్ట్ అయితే బాగుంటుంది. మనం తినేటప్పుడు అవి కొద్దిగా స్వీట్ లాగా అనిపిస్తాయి అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రైడ్ ఆనియన్స్. కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కానీ నాకైతే ఫ్రైడ్ ఆనియన్స్ అంటే చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకోవడమే. ఫైనల్గా chicken dum biryani is ready. Sunday special మా ఇంట్లో chicken dum biryani. Okay, bye bye. Please subscribe my channel.